శ్రీమాత్రే నమః. హాయ్, హలో, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel సీతమ్మగారిమనవరాలు Sailu vlogs. ఈరోజు వీడియో అయితే నేను శుక్రవారం అయితే పూజ ఎలా చేసుకుంటాను ఏంటన్నది పూర్తి వివరంగా అయితే పెట్టానండి. ప్రతి వారం కూడా నేను ఇలాగే చేసుకుంటాను. అయితే ఇంకా ముందుగా అయితే ఇక్కడ రెడీ చేసుకుంటున్నాను అనమాట. తులసమ్మ దగ్గర అది వెలిగించేసుకున్నాను. ఆ తర్వాత అయితే ఈ సైన్యమూల కూడా శివయ్య దగ్గర కూడా వెలిగించేసుకున్నాను. ఇప్పుడు మందిరంలో అయితే వెలిగించుకుంటాను అనమాట. ముందు ఎప్పుడు కూడా తులసమ్మ దగ్గర వెలిగించుకుంటానండి, తర్వాత ఈ సైన్యమూల. అయితే ఇంకా ఇక్కడైతే గురువారం నేను వెలిగించుకుంటానండి ఆ ఐదు దీపాలు. అయితే అప్పుడు ప్రమిదలు తెచ్చుకోలేదు, అందుకని ఫ్రైడే రోజు అయితే వెలిగించుకుంటున్నాను అనమాట. అలాగే ఈరోజు ఇంకా మందార పూలు అయితే తెచ్చుకున్నాను. ఏ చామంతి పూలు కన్నా ఇవే నిండుగా ఉంటాయి కదా, అందుకని అయితే ఇది ఒక పువ్వు పెట్టినా నిండుగా అనిపిస్తుంది, అందుకని అయితే ఇవి తెచ్చుకున్నాను. ముందుగా అయితే ఇంకా పువ్వులు పెట్టేస్తానండి, తర్వాతే దీపారాధన వెలిగించుకుంటాను. ఎందుకంటే ముందు దీపాలు అయితే వెలిగించి చాలామంది అలా పెడతారు, కానీ నేనైతే ముందు పువ్వులు అవి పెట్టేసిన తర్వాతే దీపాలు అన్నీ రెడీ చేసుకున్నాక దీపాలు వెలిగించుకుంటానండి. ఇంకా అమ్మవారిని అయితే నిన్న గురువారం పెట్టుకున్నాను కదా, ఇంక ఈరోజు కూడా అలాగే ఉంచేసాను. అయితే ఇంక రేపు అయితే మారుస్తాను అనమాట. ఫ్రైడే రోజు సాటర్డే సాటర్డే రోజు అయితే నాకు కొంచెం పూజ ఎక్కువగా ఎక్కువసేపే ఉంటుందండి. అలాగే మండే కూడా కొంచెం ఎక్కువసేపే ఉంటుంది. ఇక్కడైతే ఇంకా ముందుగా దీపారాధన వెలిగించేసుకొని ఆ తర్వాత గణపతి పూజ అయితే చేసుకుంటాను ఫస్ట్. అలాగే ఈరోజు నిమ్మకాయలు కూడా పెట్టుకుంటాం, ఎనిమిది నిమ్మకాయలు అమ్మవారి దగ్గర ఒకటి, అలాగే గుమ్మం దగ్గర ఉప్పు దగ్గర పసుపు కుంకుమ వేసి పెడతాము. అలాగే వాటర్లో వేసి ఒకటి పెడతాము, మూడేమో ఇంటికి కట్టుకుంటాము. అలాగే ఆయన బండికి అది కూడా కట్టుకుంటారనమాట. మొత్తం అయితే ఎనిమిది నిమ్మకాయలు పడతాయి ప్రతి వారం కూడాని. అయితే అలా పెట్టుకుంటాను. ముందుగా దీపారాధన అయితే చేసుకొని పసుపు కుంకుమ వేసుకోవాలి. పసుపు కుంకుమ వేసుకున్నాక దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపిణ్యే నమః అనుకుంటూ దండం పెట్టుకోవాలండి.
ఇక్కడైతే ముందుగా గణపతికి అయితే పూజ చేసుకుంటాను. స్వామివారి నామాలు చెప్పుకుంటూ పంచోపచార పూజ అయితే చేసుకుంటాను గణపతికి. ఇంకా స్వామివారికి అయితే ధూపం దీపం నైవేద్యం కూడా చూపించేసుకుంటాను నామాలు చదువుకున్నాకని. ఇక్కడ డైరెక్ట్గా పెడుదునండి, కాకపోతే వెనకాల పాటలు వస్తున్నాయి, మళ్ళీ కాపీరైట్ వస్తుందని నేనైతే ఇంకా సౌండ్ ఆపేసాను. అంటే ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఇంకా పిల్లలు అది వెళ్ళేదాకా కూడా అలాగా టీవీలో పాటలు వస్తూనే ఉంటాయి. అందుకని అయితే ఇంకా కాపీరైట్స్ అవి వస్తాయి మళ్ళీ అని చెప్పేసి ఇంక నేనైతే సౌండ్ తీసాను అనమాట ఇక్కడ డైరెక్ట్గాని. ఇంకా స్వామివారికి దీపం ధూపం నైవేద్యం అయితే చూపించేసాను, బెల్లం అయితే పెట్టాను గణపతికి. అలాగే ఇంకా శివయ్యకి అభిషేకం రోజు చేసుకుంటాం కదా, అలాగే ఆయనకు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను అభిషేకానికి. ఇంక ఈరోజు నైవేద్యానికి వస్తే పాలు అరటిపళ్ళు అయితే నైవేద్యం కింద పెట్టానండి. ముందుగా అయితే గంగాజలంతో చేశాను అభిషేకం, అది తీయలేదు. అయితే ఇప్పుడు మళ్ళీ పాలతో చేసి మళ్ళీ నీళ్ళతో అయితే శుద్ధోదక స్నానం అయితే చేపిస్తాను. నాకు పూర్తిగా ఏం తెలియదండి, నేను ఫోన్లో చూసే నేర్చుకున్నాను ఈ పూజలన్నీ కూడా. నాకు ఏమీ కరెక్ట్గా చదవడం కూడా అన్నీ వచ్చేవి కాదు, అంటే డైరెక్ట్గా. కానీ దేవుడు ఆ అమ్మ దయ వల్ల అయితే మొత్తం అన్నీ నాకు వచ్చినాయి అన్నీ కనకధార ఇవన్నీ కూడా తప్పులు లేకుండా అయితే చదవడం ఆ అమ్మ వల్లే వచ్చిందని అనుకుంటాను నేను. ఇంకా నాకు వచ్చినట్టు అయితే నేను ఇలా చేసుకుంటున్నానండి. ఫ్రైడే పూజ అయితే ఇంక నేనే కూర్చొని చేసుకుంటాను. ఇంకా ఇక్కడ జలంతో అయితే చేసుకుంటున్నాను.
ఇంక శివయ్యకి అభిషేకం అయిపోయి అన్నీ అయిపోయాక ఇంకా గంధం బొట్లు పెట్టేసుకొని అయితే ఇంకా బిలవదళం పెట్టి స్వామివారికి లింగాష్టకం చదువుకుంటాను. లింగాష్టకం చదువుకున్న తర్వాత తర్వాత అమ్మవారికి అష్టోత్తరాలు, దేవి ఖడ్గమాల స్తోత్రం, మణిదీపవందన చదువుకుంటానండి. లలిత అష్టోత్తరం అయితే చదువుకుంటాను నేను ప్రతి ఫ్రైడే కూడా. అది ఫోన్లో ఉండే ఉంటుంది, బుక్లో ఉండదు ఆ అష్టోత్తరం అయితేనే. నేనైతే దేవి ఖడ్గమాల స్తోత్రం, మన దీపవందన అయితే కుంకుమ పూజ చేసుకుంటున్నానండి. అలాగే ఇంకా అష్టోత్తరం అయితే పారిజాతం పువ్వులు ఉన్నాయి కదా, వాటితో అయితే చేసుకుంటున్నాను. అదైతే ఫోన్లోనే ఉంది కాబట్టి ఆ వీడియో అయితే తీయడానికి లేదు, ఎందుకంటే నేను ఫోన్లో చూసే చదువుకోవాలి కాబట్టి అష్టోత్తరం చేసుకున్నప్పుడు అయితే నేను వీడియో తీయలేదు. ఇంక ఇది అష్టోత్తరం అయిపోయిన తర్వాత అమ్మవారికి కూడా ధూపం దీపం నైవేద్యం చూపించుకొని నాకు వచ్చినట్టు ఏదో ఇలా చేసుకుంటున్నానండి. ఇంకా ఇక్కడ పంచదీపాలు అయితే వెలిగించుకొని అమ్మవారికి అయితే చూపిస్తున్నాను. అలాగే ఆ హారతిలాగా కూడా ఇస్తున్నాను. నేనైతే అమ్మ ఎలా చేయించుకోవాలనుకుంటుందో అలాగే చేయించుకుంటుంది అని అనుకుంటానండి. ప్రతిసారి ఇలాగే అని ఖచ్చితంగా అనలేం కదా, మనం ఓపిక తగ్గట్టు మనకి ఎలా అనిపిస్తే అలాగా అమ్మవారే చేయించుకుంటారు. అమ్మ దయ ఉంటే చాలండి. ఇంక ఇదండి పూజ వీడియో అయితేని. ఇంకా అంతా అయిపోయిన తర్వాత నీరాజనం అయితే ఇచ్చేసాను. కర్పూరతో కర్పూరంతో హారతి ఇచ్చేసిన తర్వాత ఇంకా నా పూజ అయితే ఇక్కడతో అయిపోయింది అండి. అంటే తర్వాత మంత్రపుష్పం ఆత్మ ప్రదక్షిణ చేసుకున్నాక మన పూజ అయిపోతే నా పూజ అయితే అయిపోయినట్టు.
సో పూజ అంతా అయిపోయిన తర్వాత పిల్లలు అది స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అయితే ఇంకా దీపాలు కూడా కొండెక్కేసినాయి. కామాక్షి దీపం అదొకటి వెలుగుతుందండి. ఇంకా పువ్వులు పెడతా ఉంటాను, అలా పడిపోతూ ఉంటాయి చూడండి. ఇంకా నేను ఇలా కూర్చొని అయితే పూజ చేసుకుంటాను, ఇదన్నమాట. సో చూసారు కదా, ఉప్పు దీపం పెట్టుకున్నాను, అలాగే గజలక్ష్మి దీపం నిన్న పెట్టుకున్నవి ఆ రెండు అలాగే ఉంచేసాను. ఈ మధ్యలోది మాత్రం ఐశ్వర్య దీపం ఉన్నది కదా, అదైతే తీసాను అనమాట.
అదైతే తీసాను అనమాట. ఎందుకంటే ఈరోజు శుక్రవారం కాబట్టి ఉప్పు దీపం పెట్టుకుంటాను కాబట్టి అదైతే ఉప్పు దీపం పెట్టుకున్నాను. ఇక్కడ అలా గజ గజాలు అయితే అలా పెట్టుకున్నాను, అంటే ఏనుగుల్ని అటు ఇటు అలా పెట్టుకున్నాను అనమాట. అయితే ఇంకా కామాక్షి దీపం అయితే వెలుగుతూ ఉంది. ఇదైతే మధ్యాహ్నం వరకు అలా వెలుగుతూనే ఉంటుంది. ఇప్పుడైతే నేను వంట చేస్తూ కాసేపు అలా కూర్చొని అమ్మవారితో ఇప్పుడైతే వంట చేసింది ఫ్రై ప్రతి ప్రతి ఫ్రైడే కూడా నేను అమ్మవారికి ఉపహారంగా పెట్టుకుంటాను. అలాగే ఫస్ట్ వండింది అమ్మవారికి తీసి అదైతే పెట్టుకుంటాను అనమాట. ఇంకైతే ఇప్పుడు బాబాగారు అయితే పువ్వు ఇచ్చారు. ఇంకా అయితే ఇదండి శుక్రవారం రోజైతే ఇలా గడి. సో ఇదండి ఈరోజు వీడియో అయితే ఎలా ఉంది ఏంటి, అమ్మవారిని నేను ఎలా చేసుకున్నాను ఏంటి అన్నది అన్నీ కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. లైక్ చేయట్లేదు ఎవరు కూడా, ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరన్నా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సపోర్ట్ చేయండి. అలాగే నేను అమ్మవారిని ఎలా పెట్టుకున్నారు ఏంటి, బాగా నచ్చిందా లేదా అన్నది కూడా చెప్పండి. ఉంటానండి, బాయ్ అండి.
సో చూసారు కదండి ఎలా ఉందో వీడియో, తప్పకుండా షేర్ చేయండి. నమస్తే అండి. శ్రీమాత్రే నమః. హర హర మహాదేవ శంభో శంకర. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.